చేతులు ఇట్లా బాగా దురద పెడతాన్నాయా ఏంది? మోటార్ వేసి నీళ్ళు పట్టుకోక ఏత్తన్నావు?
కరెంట్ ఎక్కడ ఉన్నదే? కరెంట్ లేకనే నీళ్ళు చేస్తా అన్న.
ఓహో, కరెంట్ లేదా? సరే గాని చిన్నోని బర్త్డే వస్తుంది కదా, 21st అప్పుడే కింటలు కట్టెలు కొనుకొచ్చినావు. అనవసరమైన ఖర్చు ఎందుకు? గుట్టకు మస్తు కట్టెలున్నాయి, పోయి కట్టెలు తీసుకొద్దాం, ఇన్ని పైసలన్నా మిగులుతాయి.
అవో కింటల్ అంటది, కింటల్ అయిందే 2-3 కింటల్ అయినా చాలలేదు. నువ్వు అన్నది కూడా కరెక్టే, గుట్ట కట్టెలు ఎండినే బాగానే ఉంటాయి, మంచిగా కొట్టుకొని వద్దాం, పైసలు కూడా మిగులుతాయి.
పోదాం గాని ఈ వర్షాకాలం కదా, జిబ్బు బాగైందట, పందులు బాగుంటాయట. మళ్ళా మన ఇద్దరం పిరుకు పిత్తులోళ్ళమే అయితే మన ఇద్దరికి బాగా భయం అవుతుందిగా, ఎవరిని ఇద్దరిని తోడుకు తీసుకుపోదాం.
ఏంది నేను పిరికిపిత్తులోన్నా? నేను పిరికిపిత్తులోని కాదు, నాకు పెద్ద పెద్ద అడవి పందులకు కోసుకొని తిన్నోని అడవి పందులకు భయపడతాను నేను?
అయినా నువ్వు అడిగి పంది కాదు, ఊరవంది కోసుకొని తిన్నావు, నాకు మా తెలిసే.
ఏంది ఏమంటావు?
ఏం లేదు, అయినా ఒక పంది ఇంకో పందిని చూసి ఎందుకు భయపడితే తీయని అంటా నాకంతే.
అర్థం కాలే.
ఏం లేదు, ఆ పంది నీలాంటి బలవంతుణ్ణి చూసి భయపడుతుందని అంటా నాకంతే.
ఎక్కడో కొడుతుంది చిన్న.
మరి ఏమనుకుంటున్నావు? ఈ కండలు చూసినావా? ఈ కండలు చూసే పంది ఉచ్చ పోసుకోవాలి. ఒక్కొక్క పందిని ఆటాడిస్తా, ఒక్కొక్క పందిని ఆటాడిస్తా.
నీకు రోజు రోజుకి పని తక్కువ పంచులు ఎక్కువ అయిపోతున్నారు.
ఓహో, మాట్లాడిస్తావు గంతి. అయినా నీళ్ళు గరం పెట్టినా మరి ఇప్పుడు తానం చేస్తావా, వచ్చినాక చేస్తావా?
ఏంది వేడినీళ్ళ? వేడినీళ్ళు తానం చేసుడేంది?
అగో వెదర్ ఎట్లుంది, చల్లగా ఉంది. సన్నీళ్ళు చేస్తావా, వేడి నీళ్ళు లేకపోతే ఇట్లా వేడి నీళ్ళు అయ్యాయి.
ఏంది వేడి నీళ్ళు చేసుడా? నీకు ఒకటి చెప్తా ఇను, ఎండాకాలం ఎవడైనా చల్లీళ్ళు చేస్తాడు, చలికాలం ఎవడైనా వేడి నీళ్ళు చేస్తాడు. కానీ ఎండాకాలం వేడి నీళ్ళు చేసేటోడు చలికాలం చల్లీళ్ళు చేసేటోనికి ఓ రేంజ్ ఉంటుంది, ఓ రేంజ్ ఉంటుంది.
మా వంగినవుతి. సరే ఇప్పుడు అయ్యకు తానం వచ్చినాకనే చేసావు, మళ్ళీ కట్టెల కోతాం కదా, మళ్ళీ ఉడకపోతుంది. నేనే రెండు రెండు సార్లు బట్టలు పిండి చావాలి. అద్దు, అయినా కానీ మన ఇద్దరం పోదామా, ఎవరన్నా తీసుకొని వస్తావా?
ఆ గుట్టకు ఫుల్ మంది కట్టెలు కోతారే, ఆడికి పోతే ఒకరు సోపతి అవుతారు. అయినా కానీ మనం ఫుల్ కట్టెలు గిట్ట దొరికినాయి అనుకో, నెత్తిన పెట్టుకుని వస్తే నెత్తి అంతా నొత్తది. ఎందుకైనా మంచి సుమన్ గారిని ట్రాలతో మాట్లాడుకొని పోదాం.
ఇది మంచిగానే ఉంది. మళ్ళీ ఆనికి కిరాయి బొక్కనా?
ఓ పిసిదానా కిరాయి ఇస్తామా అని ఆన్ని కూడా కట్టెలకు రమ్మని, నీ కట్టెలు నా కట్టెలను వేసుకుని వద్దాం రమ్మంటే వాడే వస్తాడు.
సరే మరి బుక్కడంతా తిని ఎండగాక ముందు చెప్పడం పోయేద్దాంపా, చెప్పను రా.
ఏందే ఫోన్లో ముఖం పెట్టి ఏమో ముసిమిసి నవ్వుతున్నావు?
నీ ముఖం చూసే.
నా ముఖం చూసా నవ్వచ్చంతా నా ముఖంలో ఏమున్నది అంతగానో?
కర్రే ఉన్నది, కర్రే ఉన్నది. అయినా గాని నువ్వు పుట్టంగానే కర్రే పుట్టినవా, నడవంతరన్న కర్రగైనవా?
పుట్టుడితోనే కర్రే పుట్టినే. నేను బొత్తున్నప్పుడు మా అమ్మ అల్లరేనాళ్ళు బగ్గ తిన్నదట. అవి తినే బదులు కుంకుమ పువ్వు తాగితే తెల్ల పుట్టపోదునా అనే. అందుకే కావచ్చు ఈ నల్ల మొక్క పొనికి నల్ల మొక్కము దొరికింది, ఈ నల్ల మొక్క పొనికి నల్ల మొక్కము దొరికింది. లేకుంటే అక్క తెల్ల పిల్లని దొరకపోనానే, తెల్ల పిల్లని దొరకపోనానే.
అందుకే దేవుడు నిన్ను కర్ర పుట్టించిండు. తెల్ల పిల్లని దొరికితే నువ్వెక్కడ అవుతూ దునియా లాగపోతూ.
ఆవును ఉరుకున్నావాని పొయ్యిని పొయ్యిని నీళ్ళు పెట్టిపోయే తానని చేస్తా.
సరే తీ పెడతా.
అగో పొయ్యి గిట్టుంటే గడ్డ పడకపోతున్నావే నీళ్ళు.
సిలిండర్ మీద పెట్టడానికి.
సిలిండర్ మీద పెడతావా? పొయ్యి పెడితే.
నీ మొగడెత్తుకపోయిండు, నీ మొగడెత్తుకపోయిండు.
నీ అవ్వా పూరి కట్టెల పోయింది కదా, దాని మీద పెట్టచ్చు అంటానా?
కట్టెల పొయ్యి ఉంటే అయిపోతుందా? కట్టెలేడున్నాయి, అందుకే సిలిండర్ మీద పెట్టడానికి పోతున్నా.
ఇంకేమన్నా పైసలు పుచ్చిపోతున్నాయా అనే? ఊ అంటే సిలిండర్ అంటున్నావు, ఆ అంటే సిలిండర్ అంటున్నావు. మొన్నే ఎత్తిగా కట్టెలు ఎటుపోయినాయి?
నువ్వు మొన్న తెచ్చిన కట్టెలు గా ముసలోడు చచ్చిపోతా ముసలోడికి ఆలబెట్టడానికి ఇచ్చిన, ముసలోడికి ఆలబెట్టడానికి ఇచ్చిన.
ఊరిని అక్క వెనక నీ అసలు తినిపోయాను. చింతకాయ అయితే చింతకాయ నాకేమంది, చింతకాయ కావాలన్నదట. నీళ్ళు కట్టెలు లేవే అంటే మనకు ఆనికేమనుకో కారడానికి ఇచ్చినా నేను.
ఓ నా నత్తి మొగడా, కాలబెట్టడానికి నిజంగానే ఇస్తానా? నువ్వు మొన్న తెచ్చినా మొన్న తెచ్చినా అంటున్నావు, మొన్న ఎన్నడు తెచ్చినావు కట్టెలు? సంవత్సరం కింద పట్టుకొని వచ్చినావు. ఆ కట్టెలు ఇప్పటికి అట్లనే ఉంటాయా?
మొన్న మొన్ననే తెచ్చినట్టు అనిపించింది, అప్పుడే సంవత్సరం అవుతుందానే. సరే ఆడోపుల్ల ఈడోపుల్ల ఎదిరి పోయిన పెట్టి పోయిన పెట్టిపో నీళ్ళు, సిలిండర్ కాదు.
ఆడపుల్ల ఈడపుల్ల అంటున్నావు, ఏడున్నాయి పుల్లలు?
పుల్లలు లేకుంటే నీ రెండు కాళ్ళు ఉన్నాయిగా, ఇరిసి పోయిన పెట్టుకో, మంచిగా అనుకుంటాయి, నీళ్ళు కూడా మంచిగా అవుతాయి.
నీ అక్క కర్రోడా, కొప్పర అందుకొని చంపుతా, ముఖం ఇంకా కర్ర కావాలి. ఏమో నా కాలిడిచి పొయ్యిలో పెట్టనా, నీ కాలిడిచి పెట్టుకోరా, మంచిగా ఉంటుంది.
ఇదేంది పిట్ట గిట్టినట్టు చూస్తుంది? హలో ఓ ఎండ్రికాయ మొగందనా, ఏంది గట్ల చూస్తున్నావు?
ఏం లేదు. నీ అవ్వ, ఇదంతా నా ఊహనా? నిజమైతే మంచిగుంటూ ఈ కర్రోని పొండబెట్టి దొక్కుతుంది.
ఏందే నేనోటి నువ్వే గులుకుంటున్నావు? కొంప వేసి నన్ను కొట్టినట్టు రంభగంటనావా? నన్ను కొట్టినట్టు రంబల గుణం రావద్దు, రంబల గుణం రావద్దు.
రమ్మనా? రంబేంది?
నాకు ఊహ అనే హీరోయిన్ నచ్చదే, రమ్మ అంటే నచ్చది కాబట్టి రమ్మ అన్న.
ఓహో, ఊహలో కూడా రావద్దంటున్నావా? అయినా నిన్ను ఊహలో కూడా ఊహించుకుంటానా చెప్పు? నీ నల్ల మొఖాన్ని, నీ నల్ల మొఖాన్ని.
నీ అవ్వ నోరు బగ్గలెత్తిందేమే కర్రెదానా. మళ్ళా కర్రోడు అంటాను, ఆడతూర కొడుతున్నావు, మొగుడంటే రెస్పెక్ట్ లేదా నీకు?
నీ నల్ల ముళ్ళరం దెంప, కట్టలేని పొయ్యి ఎట్లా పెట్టాలా?
ఇది కూడా కరెక్టే. అయినా నువ్వు వట్టిగా ఇంట్లుండి ఏం చేస్తానే, పోయి గుట్టకోయి కట్టలేపో. గుట్టకోయి కట్టలు తెచ్చి సాత కాదు కానీ ఇంట్లో సిలిండర్ పెట్టుకుని మంచిగా హెచ్చ చేస్తానావా నీళ్ళు?
ఏంది గుట్టకు పోయి కట్టెలు పట్టుకురావన్నా? ఆ గుట్టకు అడవి పందులు బాగుంటాయి. అయినా ఆడదాన్ని పోయి ఎక్కడని కట్టెలు పట్టుకురావాలి చెప్పు? ఉన్నావు కదా నువ్వు మొగనువై, నువ్వు పట్టుకొస్తే ఏమైతుంది?
ఊరే అక్క, అడుగు పందులు అంటే నాకు కూడా భయమే, ఉచ్చబడుతుంది. సరే బుగ్గడంతా బోదినే, ఇద్దరం కలిసి గుట్ట కట్టలు పోదాం.
మరి నీ తానం?
నీ అవ్వ మళ్ళా మళ్ళా చేస్తానే, వచ్చినాక కాయ పెట్టుకొని చేస్తా పో.
సరే. అగో సుమనన్నట్టు ఈయనే ఉంది గానే.
ఈయనే ఉంది. మనం ఆనికోసమే ఊరంతా ఎతికితేమి, ఫోన్ చేస్తేనేమో కలుతలేదు. అటు ఈడ పెట్టి ఏడవేంది ఇటు.
సుమనన్నా,
వాళ్ళు ఆడలు వెళ్తారుగా, పుసుకొని ఇట్లా ఇజ్జతే పోవు. ఒరేక మీరేనా? ఏ సార్ పిలుస్తారు?
ఓ అన్నా, నీకోసం ఊరంతా ఎతికినావు, ఏడలేవు. నీకు ఫోన్ చేస్తేనేమో కలుతలేదు.
నా ఫోనా బండినే పెట్టినా, మందు బత్తాలు వేసుకొని పొలం కాడికి పోయి ఇప్పుడే వస్తాను ఇట్లా.
సరే అన్నా, మరి కిరాయి వస్తావా?
కిరాయి అంటది మళ్ళా. కిరాయి ఎందుకే? వాడు పనాడి ఇటు రాక రానే వచ్చే పుట్టకట్టు లేరు అలా వారెత్త అయిపోయా. వాడు తీసుకొచ్చి ఇంటికాడ ఎత్తాడు. దీనికి కిరాయి ఇచ్చుడు ఎందుకే? వాడు ఎట్లా ఇంటికి కూడా మళ్ళా
అవో ఇది మంచి ఐడియానే. మరి వచ్చినావుగా ఈడిదాకా, జర మా ఇంటికాడ వేసేవు పా, జప్ప చెప్పేరని లేస్తాం.
ఆడు కూడా చేస్తాడు.
పా మరి దిగు దిగు.
సుమన్ గాడు మంచోడే, నీకు తెలియదు.
పా.
ఏమేం కన్నా పొంగితే పొంగుతా అనుకుంటానవా? ఊరేమన్నా ఇక్కడ ఉన్నదా? 4-5 కిలోమీటర్లు పోవాలి. నువ్వు కట్టెలు తీసుకొచ్చి ఆటోలు ఎత్తా అంటాను. అదే నీళ్ళతో నడుతుందా? డీల్తో నడుతుంది. ఏ పైసలు ఏమి ఇస్తావు కానీ డీల్ మనం 200-300.
ఎవ మళ్ళీ 200-300 అంటండి.
ఏ నువ్వు బాగు. ఓ అన్న, ఇప్పుడు మేము కట్టలేరుకుంటాం కానీ ఆగినని కట్టలేదో నువ్వు కొని మేము కొన్ని ఏరుదాం, నువ్వు కొని తీసుకో మేము కొని తీసుకుంటాం. ఇప్పుడు బయట కింటలకు 700-800 ఉంది కట్టెలకు, సరేనా?
ఆవు ఆవురా, క్వింటల్కి 700-800 ఉంది. అట్టిగా వీటికి బొక్క. ఈ కట్టెలు మాతో పాటు ఏరు, నీకు కూడా కొన్ని మేము కూడా ఎక్కువ తక్కువ ఏరేస్తాం.
మరి ఇంకేంది,
ఏడో కరెక్టే, తొందర తొందర ఏది ఆటోలు వేద్దాం, మళ్ళీ నాకు కైకిల్ ట్రిప్ ఉన్నది.
కిరాయి తప్పింది
పా జప్ప జప్ప నేర్చుకుని పోదాం, లేట్ అయితే.
పాపా. ఏ పారా,
దా దా.
పా సుమనన్న పా.
మళ్ళీ లేట్ అవుతుంది మళ్ళీ నీకే.
అమ్మ తోడే బావా.
ఏంది పందానే? ఇప్పుడు అక్క నాకు పందని ఉచ్చబడుతుంది. ఏ పోయిందా?
ఏ పంది కాదు, గడు చూడు ఎంత పెద్ద కట్టు ఉన్నదో. నీ అవ్వ ఒక్క దెబ్బకే మనకు మోపైతుంది.
ముక్కుల కట్టెక కట్టెకే గిట్లా అంటావా అనే? నాకు గుచ్చవాడే. ఏయ్ నీతుడు కాదు, నేను పడతాను, వెనుక చోటు వెనుకరా. ఏంది నన్ను పట్టుకున్నావు? పట్టుకోమని నన్ను కాదే, మండను పట్టు. ఇగో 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 గుంతలకడి గుల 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 ఊ అనేవేందే? ఊ అను, ఊ పత్తది అను.
సరే సరే.
ఉత్తలకడి గుల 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 ఊ ఉత్తోడు పడి.
ఊ గుంతలక్కడ గులగుల అంటే కదా, అయిందా? గులగుల అయిందా? ఏమో మెల్లగా ఇగ్గుతా అయిపో కదా, బలం ఉన్నంత బట్టి ఇగ్గుతాను నీ అవ్వని.
అవ్వ ఎట్లయితేందే, మంచిగా పెద్ద కట్టే వచ్చే నెల రోజుల మంది పని చేస్తే పా.
నీ అవ్వ పడుతుంది కానీ. నీ అవ్వ ఈడేమో పందులు ఉన్నాయన్నారు, నన్ను ఒక్కదాన్ని విడిచిపెట్టి వేయండ్రు. ఈ సుమన్ అన్నట్టు వేయండో ఈ నెట్టు వేయండు, నాకైతే భయమే అయిపాడైతుంది. కట్టలు ఇరుమని చెప్పిండ్రు, పీకిండ్రు. ఏడున్నారు?
వెనకనే ఉన్నా.
పందులు ఉన్నాయన్న ఆయన విడిచిపెట్టి వీకినావా?
ఒక్క కట్టె కనబడతలేదురా, మొత్తం పచ్చి కట్టలే ఉన్నాయి.
ఈ ఆనకాలమే అత్తివి.
ఓ గుట్ట కట్టెలు బాగుంటాయని నరుకుతీవిగా.
అయ్యో మొన్న మన ఆడకట్టుకులు తెచ్చుకున్నారే బాగానే,
ఆలేటు పక్క వేర్రు.
ఇక మీదికే కవచ్చాళ్ళు.
మంచిగా తేకి కట్టిన పట్టినావుగా.
మరి ఏమనుకుంటాను,
తేకి ఎండి అయితే ఏం కదా, పచ్చి కొట్టద్దే, కేసు అవుతుంది.
ఇవి కింద పడ్డాక తెచ్చుకున్నాం మనం, దానిలో ఏమున్నది
సరే నువ్వు ఇటు నేను ఇలా కోత.
మరి చెప్పండి రా.
మెల్లగా పందెత్తనాను విలు.
పిలుస్తా, ఓ పంది వస్తే ఇంకో పందిని మారుస్తా.
ఒక్క కట్టె కనబడతలేదు. అబ్బా రెండు మొద్దులు ఉన్నాయిరా. దేవుడా నువ్వు ఉన్నావయ్యా, నా కంటికి రెండు మొద్దులే కనిపించావు. మా చిన్నోని బర్త్డే పోటీ ఎక్కుతుంది. ఇవి రెండు తీసుకుపోయి మా సింధుకు చూపెట్టిందనుకో ఖుషి అవుతుంది. అబ్బా కొద్దింటలేదురా. కట్టెలంటే గిట్లు ఉండాలి ఏంటి.
ఇంకో నాలుగు ఇటువంటి దొరికినాయి అనుకో, మంచిగా బర్త్డే వడ్డెక్కుతాయి. ఫస్ట్ అయితే ఇది పోయి మా సింధుకు చూపెడతా, అది సంబరపడుతుంది. ఎవడంట ఎవడంట దగ్గత్తాను. ఎడిటర్ నువ్వే వేసుకోవా మ్యూజిక్, నాతో అయితలేదు.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది.
అందుకే చూడు కాదే, మనకు మొద్దు దొరికింది పెద్దది. ఇటువంటి ఇంకా 2-3 దొరికినాయి. మన చిన్నోని బర్త్డే వడ్డెక్కుతుంది.
ఎస్, నువ్వు పందెం అనిపించి చీచి మొగోని అనిపించుకున్నావు.
చెప్పలేదా, ఏ పని వచ్చినా నా కండలను చూసి ఉచ్చపోసుకోవాలి.
సరే పా మరి, ఆటోలో వేద్దాం చెప్పనా?
యేసుడే ఇంకో రెండు చూస్తాగు.
దా మరి తీసుకురాపో చెప్పనా?
ఇక్కడ చూడు అంత పచ్చి కట్టెలే ఉన్నాయి, ఎండిన కట్టెలు ఎక్కలేవు. కట్టెలు దొరికితే ఆశకు కిరాయి కూడా మాట్లాడుకోపోతుంది. అట్లా డీజిల్ బొక్క అయ్యేటట్టుంది ఇక. మొత్తం పచ్చి కట్టెలే.
ఆడిగా ఓ ఆడిగా, చిన్న చిన్న పుల్లలు ఇడుతున్నావేందే? అవి ఒక్కసారి పొయ్యిలో పెడితే మండే పీకుతాయి, గవిడుతున్నావేందే?
ఆగో చిన్న కట్టెలైతేంది పెద్ద కట్టెలైతేందే, ఇవి పొయ్యి అంటు పెట్టంగా మంచిగా అంటుకుంటాయి, అందుకే ఇస్తానా.
నీ మొగ పెడతానవే, దొడ్డు కట్ట ఇరవై సదాగా సన్న బట్టలు ఇడతాను. నీ అక్క
నీ అవ్వ ఏ కట్టెలైతే నిర్వడానికి ఏమో పొద్దుగాలుస్తుంది గుద్దేనే గుద్దుతున్నావు.
నేను గుద్దురు కాదే, సంపి బొంద పెట్టాలి. సిలిండర్ ఏం పెడతాను, సిలిండర్ ఏం పెడతాను నీకు?
నీ అవ్వ నీ కర్ర తినాలి రాను.
సిలిండర్ మీ అవ్వగారు పంపిరానే, సిలిండర్ పడితే పైసలు ఏం చేయాలతే?
అవును, మా అవ్వగారే ఏరువాడంగా సిలిండర్ కొనిచ్చిర్రు, మీ అవ్వగారు ఇట్లా కొనిచ్చిర్రా? నీ అవ్వ
నా అవ్వ అంటే నీ అవ్వ. సరే మీ అవ్వగారు పెట్టారు సిలిండరు, అలా గ్యాస్ అయిపోకుండా అప్పంజలి పరాగా అప్పంజలి పూరీలని మ్యాగీ అని నూడిల్స్ అని అన్నీ అంటాయి. అయినా పనికొచ్చి అంటున్నావు అనే దాని మీద నీ అవ్వ.
నేను చేస్తా, నువ్వు తింటలేవా? పూరీలు చేస్తే తల్లడి తల్లడి పెట్టుకొని తింటావు కదా, న్యూడిల్స్ అయితే అనుకుంటా తింటావు. ఎవరు తింటాడు అనుకుంటా తింటావు, ఎవరు తింటాడు?
ఓ నల్ల ముఖం దానా, ఎక్కువగా మాట్లాడుతున్నదే. నేను సంపాదించిన వాటి తింటున్నా, నీ అవ్వగారు సొమ్ము తింటున్నా. నీ అక్క నల్ల ముఖం దానా.
తల తినాలి.
అవ్వా నాకు తిక్క లేచినంటే మళ్ళా. ఏయ్ ఏయ్ ఏ బొడి ఎడో, ఏ బొడి ఎడో, గుడ్డకు తయారు పడితే ఎడితే సప్లా కట్టలేరు. ఇరువే ఇరువో. ఈ రాజ్యం ఏం రాజ్యం నుంచి వచ్చినా నువ్వు?
నీ అవ్వ నేనే దిక్కుల రాజ్యం చేసుకున్నా. నీ అవ్వ మా వాళ్ళు ఇవ్వకుండా అయిపో చంపుతన్నావు నన్ను ఊక కొట్టి కొట్టి నీ దినాలు కాను.
ఏడోకి ఏడోకి ఏడవకు. ఇగో కట్టలు పెట్టుకుని ఈ మొద్దులు పట్టుకుని వస్తా నేను. నడవాడు ఈవాడు తట్టడి తింటే పని చేస్తా కాదు.
నీ అవ్వ పోరా
రాయే చెప్పను, చీకటి అవుతుంది.
ఈ వాణి రెండైతే అయ్యే పోతుంది పా.
పాయిగా అట్లా అలాట నిండా రాదే అబ్బో.
పందులు ఉండేది తెలియదు, ఏముండేది తెలియదు. నడు. వీడ మంచిగా కూర్చొని ఉన్నాడు వీడు.
నడువే నడువు, అడుగులు అడుగు ఎత్తనేందే నడు.
నడతా నాగలేవు.
నల్ల మొఖం దానా.
అగో అయిపోయినా పోదాం ఇక.
అంతే.
ఆగు వెంకటేశ్వర వాళ్ళు వచ్చిరుగా. ఓ వెంకటేశు ఆవు ఆవు రాతనా ఆవు. పాయ్ పా
ఆగన్నా
ఒరే అక్క మీరు కూడా వచ్చి రారా కట్టెలకు, రారు రారి.
రారి చీకటి.
ఇక్కడ ఉంది గాడి ఏం చేస్తావు?
మోపులు మోపులు కట్టిర్రా,
కట్టినాం కట్టినామన్నా.
రారు రారు.
ఓ అన్నా ఆగురే, మీ కట్టలేవేమో పొరకలు పట్టుకొని పోతారు.
నడువే.
మేము సుమన్ ట్రాలాటోలు వేసినాం.
నాది ఆటో.
ఇందే ఆటో ఇంత మాట్లాడుకోరు, మీరు కూడా వేసుకుంటే వేసుకోరు.
అబ్బా సుమనన్న మా కట్టెలు కూడా వేసుకోవానే, ఈడికలు ఇంటికాడు మోసే వరకు మా చెప్పులు వలుగుతాయి.
అబ్బా వేసుకోరాదురా సుమను, డీజిల్ మందం పైసలు ఇట్లా ఇత్తా.
ఏ డీజిల్ మందమే తీసుకపోను, ఇలా కొప్పుకొని వరకు లాస్ అయినా మినిమం 300 ఇది.
300? ఏ 300 అంటే మేము ఇయ్యమన్నా.
ఈ పోరి ఆవు ఈ వరకే చీకటైంది. గుట్టలు గుడ్డలు పందులుంటాయి, ఎత్తుకే పిక్ని అనుకో అవి పిక్తాము. 300 పోతే ఓని ఆగు అన్న అయితే వేసుకోపోదు ఆగు.
ఆగు మరి కట్టెలు ఇంకా లోపట ఉన్నాయి తెత్తాం.
సరే సరే ఆటో దింపి పెడతా, తీసుకురారి ఎత్తుకపోదాం.
అబ్బా thanks అన్నా.
ఏయ్ thanks అని నీళ్ళు పడితే ఈ కట్టెలు అన్ని వేసి మళ్ళీ చేద్దాం పా నడు.
సరే.
పొద్దు పొద్దులు వరుస బంగులాల బంగులాల మీద ఆరి పొద్దులు వరుస.
అయిపోయి.